అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలకి, టీడీపీ నాయకులకి, అలాగే ముందున్న మహిళా మనులందరికీ వంద రోజులు మన ప్రభుత్వం ముగించుకున్న సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన ప్రభుత్వం, అసలు ప్రభుత్వం ఎందుకంటే మనకి సరైన విపత్కర పరిస్థితుల్లో కానీ ఏదైనా మనకి సంక్షేమం అందాలన్నా, ఇవన్నీ సక్రమంగా జరగాలన్నా ఒక సరైన ప్రభుత్వం ఉండాలి, మంత్రులు ఉండాలి, అలాగే కింద అధికారులు వీళ్ళందరూ. మన ఈ ప్రభుత్వం రావడానికి క్షేత్రస్థాయిలో పనిచేసిన నాయకులకి, కార్యకర్తలకి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ముందు మనకి సరైన పరిపాలన అందాలంటే సరైన ముఖ్యమంత్రి గారు పైన ఉండాలి. ఆయన్ని తీసుకురావాలని ఆశయాలు ముందుకు తీసుకెళ్లాలంటే ముందు మనం కింద స్థాయిలో ఉండే నాయకులే కార్యకర్తలు. ఎందుకంటే మేము ఏ నమ్మకంతో అయితే మీ దగ్గరికి వచ్చి ఓట్లు అడిగి వేయించి ఈరోజు ముఖ్యమంత్రిగా శ్రీ చంద్రబాబు నాయుడు గారిని ఎలా అయితే నిలబెట్టామో అదే నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మనకి సరైన సంక్షేమం అందిస్తున్నారు. ఈరోజు మనం ఈ వంద రోజుల జరుపు వంద రోజుల ప్రభుత్వ కార్యక్రమం జరుపుకోవడానికి మీ ముందుకు ఎందుకు వచ్చామంటే మనం మీకు సంక్షేమం అందించామనే నమ్మకంతో మేము ముందుకు వచ్చాం. మీ అందరూ ఒకసారి చూసుకుంటే గత ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ అనేది వచ్చిందేమో అని ఒకసారి మీరు తెలియజేయండి. గత ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చిందా? మీలో ఎవరికైనా వస్తే తెలియజేయండి ఒకసారి. ఈ ప్రభుత్వం వచ్చి వంద రోజులు అవుతున్నా సరే సీఎం రిలీఫ్ ఫండ్ రిలీజ్ అవుతుందని మీరు వార్తల్లో కానీ మీ చుట్టుపక్కల వారి దగ్గర చూసే ఉంటుంటారు. ఎందుకు చెప్తున్నానంటే సీఎం రిలీఫ్ అనేది చాలా ముఖ్యమైనది. ఒక వ్యక్తికి అనారోగ్యం పాలాలంటే హాస్పిటల్కి వెళ్తే లక్షల్లో ఖర్చు అయింది, తను అప్పుల్లో కూరుకుపోతాడు. అలాంటి సమయంలోనే ప్రభుత్వం వచ్చి మనల్ని ఆదుకోవాలి. ఎందుకు అని అంటే ఒక ముఖ్యమంత్రికి ఈ విషయం ఎందుకు తెలిసింది? ఒక సామాన్యుడు ఇలా ఇబ్బంది పడుతున్నాడు, మన మన నిధి నుంచి వీళ్ళకి మన ఆర్థిక సాయం అందజేయాలని చెప్పి మన ఉద్దేశంతో ఉన్నారు అంటే మన గురించి ఆలోచిస్తున్నట్లే కదా. ఒక్కసారి మీ అందరూ తెలియజేయండి, అందరూ ఒక్కసారి చేతులు ఎత్తండి, ఇది మంచి ప్రభుత్వమా కాదా అందరు తెలియజేయండి ఒకసారి. ఎందుకంటే మనము కింద స్థాయిలో ఉన్న వారిని ఎలా అయితే మనము ఆ చప్పట్లతో మనం వాళ్ళని అభినందిస్తామో అప్పుడే వాళ్ళు రెట్టింపు ఉత్సాహంతో వర్క్ చేయడానికి ఉండింది. మనమైనా సరే, మేమైనా సరే, ఎవరైనా సరే, అధికారులైనా సిబ్బంది అయినా ఎవరైనా మనకి సేవ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మీరు కృతజ్ఞతలు తెలియజేయాలి. చంద్రబాబు గారి మీద నమ్మకంతో, పవన్ కళ్యాణ్ గారి నమ్మకంపై నమ్మకంతో, అలాగే లోకేష్ గారిపై నమ్మకంతో మీరు ఓట్లేసి గెలిపించారు. ఆ నమ్మకం ఉంచుకున్నారా లేదా? అందరు చెప్పండి ఒకసారి, ఆ నమ్మకం ఉంచుకున్నారా లేదా?
అందుకని మనము సరైన నాయకుల్ని ఎన్నుకున్నాము. రాబోయే రోజుల్లో మనకి ఏదైతే హామీలు ఇచ్చారో ఒక కొన్ని రోజులు లేట్ అయినప్పటికీ కానీ ఖచ్చితంగా అమలు చేసి తీరుతారు. మీకు ఉదాహరణలు తీసుకుంటే మన విజయవాడ వరదల్లో ప్రతి ఒక్కరూ సర్వం కోల్పోయారు. కోవిడ్లో చూసుకుంటే కనీసం మన ఇంట్లో ఉండి తినడానికి తిండైనా ఉండేది. కానీ వరద బాధితులు సర్వం కోల్పోయి చెట్టు కింద పడుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మేము స్వయంగా చూసాం. అలాంటిది ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అధికారులు చేయొచ్చు, కానీ వాళ్ళు చేస్తారా లేదా ఆయనకి నిద్ర పట్టక ఆయనే స్వయంగా క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ఆహారం అందుతుందా, నీరు అందుతున్నాయా, మీ సరైన సౌకర్యాలు మీకు అందుతున్నాయా లేదని సమీక్షించి వరదలు ఉన్నన్ని రోజులు కలెక్టర్ ఆఫీస్లో ఉండి అదే ఒక నివాసంగా చేసుకొని మనకు సేవలు అందించారు. ఒక సరైన ముఖ్యమంత్రి, మనకి సరైన ఉప ముఖ్యమంత్రి ఉండటం మనకు అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే మనం ఎందరో ఆశలైనప్పటికీ మన రాజధాని రాజధాని కూడా త్వరలోనే మన ముందుకు వస్తుంది, త్వరలోనే అభివృద్ధి చెందుతుంది. దానికి మనందరం సహకరిద్దాం. మనకి చుట్టుపక్కల వాళ్ళు సూటిపోటు మాటలు చెప్తా ఉంటారు, ఏ ఏంట్రా ఇంకా మీరు కొన్ని పథకాలు చెప్పారు ఇంకా ఏం చేయలేదని. ఆగండి ఆగండి, కొన్ని రోజులు లేట్ అయినా రావటం మాత్రం పక్కా అన్నట్లు ఖచ్చితంగా ప్రతి ఒక్క పథకం మీ ముందుకు వస్తుంది. గ్యాస్ సిలిండర్స్ దీపావళి నుంచి అని చెప్పి చెప్పారు. అలాగే మరొక ముఖ్యమైన రోజు చూసుకొని ఉచిత బస్సు సౌకర్యం కానీ, అన్నా క్యాంటీన్లు కానీ, మనకి మంచి మంచి కార్యక్రమాలు. అన్నా క్యాంటీన్ అనేది మన కోసం కూడా. ఏదైనా ఊరు వెళ్ళాము, ఏదైనా భోజనం చేయాలంటే వంద నూట యాభైతో కూడుకుంది. ప్రతి ఒక్క కార్యక్రమం మన ఆలోచించి తీసుకున్న కార్యక్రమే. ఈ అవకాశాన్ని కల్పించిన, ఈ కార్యక్రమం నిర్వహించిన నాయకులకి అలాగే అధికారులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.